బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Pedaravuru చిన్నపల్లిలో చదువుకొని కూడా డ్రైవర్లుగా, నైట్ వాచ్మెన్లుగా, హాస్పిటల్స్లో వార్డు బాయ్స్గా పనిచేస్తున్నారంటే ఈ ప్రభుత్వం దళితులను ఎంత దగా చేసిందో అర్థమవుతుందన్నారు జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి మండలం జగడగుంటపాలెంలోని యాదవపాలెం, పెదరావూరులోని చిన్నపల్లిలో ఆమె ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి వెళ్ళి గతంలో స్పీకర్గా ఉన్నప్పుడు నాదెండ్ల మనోహర్ చేసిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. ఈ 5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, అందుకే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గ్లాస్ గుర్తుపైన, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అసంపూర్తిగా మిగిలిపోయిన పనులన్నింటినీ పూర్తి చేస్తామని రాయపాటి అరుణ వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిద్ధం కదులు, ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు, ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కదం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు నీతికి సంకేతం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా తెనాలి నియోజకవర్గంలోని పెదరావూరు చిన్నపల్లెలో మేము ఇంటింటికి క్యాంపెయిన్ చేస్తూ తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరిని కలిసిన తర్వాత ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉంది, రాబోయేటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్ల ఎంత ఆకర్షణగా నమ్మకంగా ఉన్నారనేది ప్రతి ఒక్కళ్ళ మాటల్లో అర్థమవుతుంది. ఏ వీధికి వెళ్ళినా, ఏ ఇంటిని కదిలించినా సరే, ఈ రోడ్డు మనోహర్ గారి టైంలో వేశారు, ఈ కాలువ మనోహర్ గారి టైంలో శాంక్షన్ చేశారు, ఈ కాలువ ఈ ఇల్లు మనోహర్ గారి టైంలో శాంక్షన్ చేశారు అని చెప్పి చెప్పేవాళ్ళ తప్ప ఇప్పుడున్న ఎమ్మెల్యే టైంలో మాకు ఇది చేశారని చెప్పేసి ఒక్కళ్ళ నోట్ల నుంచి కూడా నేను వినలేదు ఇంతసేపు తిరిగిన తర్వాత కూడా. అట్లాగే ఈ పల్లెలో నుంచి ఎంతో మంది యువకులు చదువుకొని ఉద్యోగాలు లేక తెనాలి వెళ్ళి డ్రైవర్లుగా, నైట్ సెక్యూరిటీ గార్డులుగా, హాస్పిటల్స్ లో వార్డు బాయ్లుగా పనిచేస్తున్నారు ఉన్నత విద్యావంతులు. ప్రభుత్వం యువతని ఎంత నిర్వీర్యం చేసింది, అందున ప్రత్యేకించి దళితులు ఎంత దగా పడ్డారు ఈ గవర్నమెంట్ అనడానికి ఈ చిన్నరావూరు పల్లె, పెద్దరావూరు చిన్నపల్లె అనేది ఒక పెద్ద ఉదాహరణ. ఇక్కడ వాళ్ళని చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మాకు అర్థమైంది. కాబట్టి ఈ ప్రజలు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎలక్షన్లో గ్లాసు గుర్తుకి మనోహర్ గారికి, అలాగే సైకిల్ గుర్తుకి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఓటేసి ఘనమైన మెజారిటీ గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఇంట్లోనూ మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి కాబట్టి మనోహర్ గారు గతంలో చేసిన అభివృద్ధి ఈ రోజు ఆయన మళ్ళీ నాయకుడిగా గెలిపించబోతుందని చెప్పేసి మేము బలంగా నమ్ముతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో చాలా ఇళ్లు అసంపూర్తిగా ఆగిపోయి ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్ లో అంతకుముందు మనోహర్ గారు ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన ఇల్లు ఆ తర్వాత మళ్ళీ కక్షపూరితంగా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం బిల్లులు శాంక్షన్ చేయాలంటే చాలా ఇళ్ళు అసంపూర్తిగా ఆగిపోయినాయి. కాబట్టి వాళ్ళందరికీ మేము మాట ఇస్తున్నాం ఇక్కడి నుంచి, మీకు ఆగిపోయిన ప్రతి పని కూడా మనోహర్ గారి హయాంలో అలాగే చంద్రశేఖర్ గారి హయాంలో పూర్తి చేసే బాధ్యత రాబోయే ఎన్డీఏ కూటమి యొక్క గవర్నమెంట్ తీసుకుంటది. ప్రతి ఇంటికి ఉద్యోగము, ప్రతి ఒక్కరికి, ప్రతి రైతు కంట నీరు తుడిసేలాగా పంట సాయం అన్ని అందించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరొక్కసారి ప్రతి ఒక్కరికి తెలియజేస్తుందని తెనాలి ప్రజానీకానికి అభివృద్ధి జరిగింది అని మీరు బలంగా నమ్మితే, అలాగే రాబోయే రోజుల్లో వచ్చే గవర్నమెంట్ మీకు అభివృద్ధి చేస్తుందని మీరు బలంగా నమ్మితే దయచేసి మనోహర్ గారికి ఓటేయండి, చంద్రశేఖర్ గారికి ఓటేయండి.